Karimnagar జిల్లా గంగాధర మండలం కొండన్నపల్లి స్టేజీ వద్ద ఈ నెల 27వ తేదీన ఓ గుర్తు తెలియని మహిళ మృతదేహం కలకలం రేపింది. karimnagar జగిత్యాల ప్రధాన రహదారి పక్కన ఉన్న చెట్లల్లో యువతి మృతదేహాన్ని గుర్తించిన స్థానికులు గంగాధర మండలం పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పరిశీలించి అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. మంచిర్యాల జిల్లాకు చెందిన మమత అనే యువతి 5 సంవత్సరాల క్రితం భరత్ అనే యువకుణ్ణి ప్రేమ వివాహం చేసుకుంది. వీరికి ధృవ అనే 4 సంవత్సరాల బాబు కూడా ఉన్నాడు. వీరి కాపురం కొన్నాళ్లు సజావుగానే సాగింది. ఈ మధ్య కాలంలో వీరిద్దరి మధ్య మమత ఉద్యోగ విషయంలో గొడవలు తలెత్తడంతో భర్త నుండి విడిపోయి దూరంగా వెళ్లి మంచిర్యాలలో స్నేహితురాలి వద్ద ఉంటోంది. జనవరి 25వ తేదీన స్నేహితురాలి ఇంటి నుండి కిరాణా షాప్కి వెళ్లొస్తానని చెప్పిన మమత 4 ఏళ్ల బాబును తనతో తీసుకువెళ్లింది. అయితే మమత వెళ్లి 2 గంటలు గడిచినా తిరిగి రాకపోయేసరికి ఫోన్ చేయడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినట్లుగా స్నేహితురాలు తెలిపింది. 27వ తేదీన గంగాధర మండలం కొండన్నపల్లి వద్ద మమత మృతదేహాన్ని గుర్తించిన స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా మమత బాబుతో కారు ఎక్కిన దృశ్యాల ఆధారంగా కారు నెంబర్ గుర్తించి కారు ఓనర్ని అదుపులోకి తీసుకుని విచారించగా ఒక వ్యక్తి ఆ కార్ని అద్దెకు తీసుకున్నట్టుగా తెలిపాడు. కారు అద్దెకు తీసుకున్న వ్యక్తికి మమతకు మధ్య గొడవ జరగడంతో ఎలాగైనా మమత అడ్డు తొలగించుకోవాలని ఆమెను హతమార్చాడు. ఆ వ్యక్తి ఫోన్ నెంబర్ ఆధారంగా పోలీసులు అతన్ని పట్టుకోవడానికి హైదరాబాద్కు వెళ్లి 2 రోజులు అతని కోసం గాలించారు. నిందితుడు పోలీసుల నుండి తప్పించుకోవడానికి చాకచక్యంగా సెల్ ఫోన్ వాడకుండా జాగ్రత్త పడుతున్నట్టు సమాచారం. నిందితుడు ప్రస్తుతం వైజాగ్లో సంచరిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. పోలీసులు విచారణను వేగవంతం చేసి నిందితుని అదుపులోకి తీసుకుని బాబును తమకు అప్పగించాలని మమత భర్త ప్రాధేయపడుతున్నాడు.